దూసుకెళ్తూ ఒక నెల రోజుల్లోనే, రెండు నెలల కాలం- కాలంలోనే అన్ని స్కూల్స్.
అదేవిధంగా ఎం గీతాంజలి కె ముగించినది.
ఎన్నో క్లిష్టమైన సవాళ్లను వాటిని పరిష్కరించడంలో, అవునా? సో యువత నాయకులుగా విద్యా
ఈ రోజు ఇక్కడికి వచ్చిన the most important dignitaries, all the future Sainiks, మీకు నా best wishes. You are the most important dignitaries here. That's why మీ పేరు నేను ఫస్ట్ తీసుకుంటున్నాను. Then ఇంకా all the school management uh, which took initiative to send their best kids forward. And cutting short, uh, let's just మనం ఎందుకు ఇక్కడ అసెంబ్ల్ అయ్యామన్నది మనం ఫస్ట్ మాట్లాడుకుందాం. సో సైనిక్ అనేది మనము ఎందుకు స్టార్ట్ చేసామంటే, మేజర్ ఇందాక డాక్టర్ మనోహరి గారు చెప్పారు, ప్రతి పని పోలీస్ చేస్తామంటే మన సమాజంలో పెరుగుతున్న పాపులేషన్ కి, పెరుగుతున్న క్రైమ్ కి, ఈ సైబర్ బుల్లీయింగ్ కావచ్చు, సైబర్ క్రైమ్ కి కావచ్చు, we only police alone can't fight. So we need more youngsters and more Sainiks like you. We need more energy. Can you give that energy? Yes, sir. Can you give more? Very good. I'm so happy to hear. ఈ సైబర్ క్రైమ్ అనేది, లేకపోతే చిన్న పిల్లల్ని ఏదైనా చెడుగా చూడడం, చెడుగా వాళ్ళ మీద ఏదైనా చేయడం, వీళ్ళందరూ రాక్షసులు, demons. So you are our strength to fight those demons. అంటే లిటరల్ గా ఫైట్ చేయక్కర్లేదు, మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలు. సో ఇంతమందిలో ఉన్నప్పుడు కొన్నిసార్లు అంతమందితో మాట్లాడితే అది ఎఫెక్టివ్ గా ఉండదు. ఫస్ట్ దాన్ని మనం ఏదైనా ఇనిషియేటివ్ ప్లాన్ చేస్తున్నప్పుడు ఆ ఫస్ట్ ఫౌండేషన్ ఎవరు, ఆ ఫస్ట్ సెలెక్టెడ్ పీపుల్ ఎవరు, వాళ్ళు ఎలా చేస్తారన్న దాని మీద ఫ్యూచర్ లో అది ఎలా సస్టైన్ అవుతుంది, ఫ్యూచర్ లో అది ఎలా పనిచేస్తుంది తెలుస్తుంది. Is your role. You are the first ambassadors, you are those first few people. So మీరు ఎంత చక్కగా, ఎంత రోల్ మోడల్ గా, ఎంత బాగా మీరు నేర్చుకుని, ఈ వర్క్ షాప్ లో ఎంత బాగా మీరు దృష్టి పెట్టి, ఆల్ your elders ఎంత చెప్తున్నారు దాన్ని మాక్సిమం అబ్జర్వ్ చేసుకుంటే, You will create that thousand x impact going forward. Media మిత్రులకి నా నమస్కారం అండి. ఇవాళ రేపు మనందరికీ తెలుసు, ఈ సైబర్ క్రైమ్ కావచ్చు, రోడ్ యాక్సిడెంట్స్ కావచ్చు, ఈ క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ కావచ్చు, ఇట్లాంటి వాటిల్లో ప్రజల సహకారం, ముఖ్యంగా స్టూడెంట్స్ అండ్ యూత్ సహకారం పోలీస్కి ఎంతైనా అవసరం. This remark was also made by Honourable C M in yesterday's conference also. ఇప్పుడు మనం ముఖ్యంగా సైబర్ క్రైమ్ తీసుకుంటే, ట్రెడిషనల్ క్రైమ్లో మనము ఒక డెబ్బై కోట్లు అట్లా పోగొట్టుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా, సైబర్ క్రైమ్లో పోగొట్టుకునే అమౌంట్ వందల కోట్లు దాటి ఉంది. అది ఇంకా రిపోర్ట్ చేసిన అమౌంట్, రిపోర్ట్ చేయకుండా కూడా చాలా వరకు ఇంకా ఎక్కువ అమౌంట్ పోగొట్టుకుంటూ ఉంటారు. Same with road accidents also. చాలామంది హెల్మెట్ గురించి వాల్యూ ఎంత తెలిసినా కూడా ఇంకా హెల్మెట్ ధరించక ఈజీగా సేవ్ అయ్యే ప్రాణాలని కోల్పోతున్నారు. అంతేకాకుండా ఇప్పుడు చిన్నపిల్లలది కూడా చూస్తే ఈ అవేర్నెస్ లేకపోవడం వల్ల చాలామంది ఇంకా గుడ్ టచ్ అంటే ఏంటి, బ్యాడ్ టచ్ అంటే ఏంటి, సో ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ స్టూడెంట్స్ అనే ఒక చోదక శక్తి ద్వారా ముందుకు తీసుకుపోవడానికి మన గ్రామ్దీప్ ట్రస్ట్ ద్వారా మనము ఏలూరు పోలీసు ఈ సైనిక్ అనే ఒక చిన్న ఇనిషియేటివ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు దానిలో భాగంగా స్టూడెంట్ అంబాసిడర్స్, ఒక వన్ ఫిఫ్టీ స్టూడెంట్ అంబాసిడర్స్ని తయారు చేసుకొని వాళ్ళ ద్వారా వాళ్ళకి ఒక టూ డేస్ వర్క్షాప్ ఇచ్చి, వాళ్ళకి నేర్పించి, వాళ్ళ ద్వారా వాళ్ళ వాళ్ళ ఇన్స్టిట్యూషన్స్లో ఇంకా ఎక్కువ మంది పిల్లల్ని రోల్ మోడల్స్గా తయారు చేసి, వాళ్ళ ద్వారా పేరెంట్స్కి, వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్కి, వాళ్ళ చుట్టూ ఉన్న రిలేటివ్స్కి కూడా ఈ సైబర్ సెక్యూరిటీ గురించిన అవేర్నెస్ కావచ్చు, ఈ సీసీటీవీ ఎందుకు పెట్టుకోవాలి అని ఒక అవేర్నెస్ కావచ్చు, ఈ హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించడం వల్ల కుటుంబాలు ఎలా నిలబడతాయి అనడం కావచ్చు, ఈ గంజాయి, డ్రగ్స్ ఇట్లాంటి వాటి వల్ల కుటుంబాలు ఎలా పాడవుతాయని కావచ్చు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా వాళ్ళకి షేర్ చేసి, వాళ్ళని కూడా ఊరికే అవేర్నెస్ కాకుండా వాళ్ళని ఒక ఫ్యూచర్ అంబాసిడర్స్, అంటే వాళ్ళు లీడర్స్ లాగా రేపొద్దున వాళ్ళ ఈ వంద మంది, ఈ నూట యాభై మంది ఇంకొక ముగ్గురు నలుగురిని తయారు చేసి, వాళ్ళు ఇంకొక ముగ్గురు నలుగురు ఒక చైన్ రియాక్షన్ లాగా తీసుకెళ్లాలని చెప్పేసి ఈ సైనిక్ ఇనిషియేటివ్ ఒక ఎక్కువ ఉద్దేశం. దీని ద్వారా ఇంకా ఫర్దర్ చిన్నగా స్టార్ట్ చేసి we'll plan bigger events, and collector గారు, జాయింట్ కలెక్టర్ గారు కూడా they are all with supporting us. ఇంకా ఎక్కువ మందిని ఈ అవేర్నెస్ మనం క్రియేట్ చేసి ఏలూరుని ఒక very safe, zero crime district కింద దిశగా తీసుకుపోవాలని కోరుకుంటున్నాము. Thank you.